నమస్తే సార్, మీ పేరండి?
సార్ నా పేరు మురళి అండి, ఎస్కోట్ నియోజకవర్గం, విజయనగరం జిల్లా.
ఓకే సార్, ఎక్కడుంటారు సార్, మీది ఏ ఊరండి?
సార్ ఎస్కోట మండలం, ఎస్కోటలో ఉంటానండి.
ఓకే
నేను యూత్ కుర్ర యూత్ అసెంబ్లీగా ఉంటానండి.
ఓకే సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు మీరు.
సార్
ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
సార్ నేను అనుకుంటున్నాను సార్, పక్కా మళ్ళీ రావాల్సిన chandrababu naidu రావాలని నేను అనుకుంటున్నాను సార్. ఎందుకని అడిగితే మేము చెప్పచ్చు సార్. ఏది సార్ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏ అధికారం చేశారు సార్? ఏది సార్ పథకాలు ఎవరికి వచ్చాయి సార్? పేదవాడికి వచ్చాయా? ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, లేని వాడికి రావట్లేదు సార్. పథకాలు వచ్చినా సరే అమ్మఒడి అంటున్నారు, నాన్నవాడు లేదా? అమ్మఒడి తీసుకుని నాన్నవాడి వైన్ షాప్కి వెళ్ళట్లేదా? మద్యపాన నిషేధం అన్నారు సార్. నిషేధం ఏం చేశారు సార్? నిషేధం ఏం చేశారు సార్? ఈరోజు మగవాడు ఇంట్లో ఉన్నప్పుడు మద్యపానం తాగి ఎంతమంది మాలాంటి కుర్రవాళ్ళు ఎంతమంది చనిపోతున్నారు అని అనేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి చూడట్లేదు సార్, పక్కా అండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మేము ఐదు వందలు కూలి తెచ్చుకుంటే వంద రూపాయలకి క్వార్టర్ వచ్చేది సార్. ఒక నైంటీ వేసుకొని నాలుగు వందలు ఇంటికి ఇచ్చేసిన ఎంత అన్నం తినేవారు సార్. ఈ రోజుకి మద్యపానం చేసి నిషేధం అనే మనిషి మనుషుల్ని చంపేస్తున్నారు సార్. పక్కా చెప్తున్నాను సార్, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరి
రేట్లు ఎలా ఉన్నాయి? మద్యం రేట్లు అప్పటికి ఇప్పటికి ఎలా ఉన్నాయి?
సార్ మద్యం రేట్లు కాదు సార్, ఎంత రేట్లు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన అయితే మాకు నచ్చలేదు సార్. ఎందుకంటే ఎస్కోట్ నియోజకవర్గంలో మేడం గారు చేసింది చేయకపోయినా సరే మాకు chandrababu naidu గారు కావాలి, పరిపాలన బాగుండాలి అని మేము కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి.
యాక్చువల్
ఈ ప్రభుత్వంలో అభివృద్ధి ఉందా మీకు?
అభివృద్ధి అంటే అభివృద్ధి బాగానే ఉంటుంది సార్. ఏ ఏ ఏ పార్టీ వచ్చినా అభివృద్ధి ఉంటుంది సార్. అభివృద్ధి గురించి కాదండి, మనుషులు బాగుండాలి, పేదవాడు బాగుండాలి, అందరు నిరుద్యోగులు బాగుండాలి, ఉద్యోగం లేనివాడు కూడా ఉద్యోగం కల్పించిన సంకల్పం చూపించాలండి.
ఈ ప్రభుత్వంలో ఉద్యోగాలు కల్పించారు ఏమన్నా?
ఎక్కడున్నాయి సార్? ఏమున్నాయి చెప్పండి? ఏ ఉద్యోగాలు ఇప్పించారండి? ఒక పేదవాడికి కానీ మహా అయితే అమ్మఒడి అంటున్నాడు, లేదా ఆటో డ్రైవర్కి పదివేలు అంటున్నారు, ట్రైలర్కి పదివేలు అంటున్నారు, ఈ ఏత వాళ్ళకి పదివేలు అంటున్నారు తప్ప కానీ ఒక ఆడు ఎందుకు పేదవాడు అలాగ ఉన్నాడని ఎవడు వచ్చినా సరే ఒక ఒక ఎమ్మెల్యే గారు ఇంటికి వచ్చేసి అమ్మ నాకు ఓటేయనని ఎలక్షన్ మూమెంట్ వచ్చి అడుగుతున్నారు. అది అడిగితే అమ్మ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మీతో ఉంటారండి అని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఉంటారు. ఆయన నాలుగేళ్ళ సీఎంగా చేశారు chandrababu naidu గారు. ఏ ఆయన పరిపాలనలో ఉన్నప్పుడు జనాలు తినలేదండి? తిన్నారా లేదండి? ఈరోజు నాలుగు సంవత్సరాల్లో ఇప్పుడు వచ్చి ఐదు సంవత్సరాలు అయిపోయింది సీఎం గారు వచ్చి. ఐదు సంవత్సరాలు ఎంతమంది జనాలు ఎగిరారు? రెండు రెండు సంవత్సరాలు వచ్చిందో కరోనాలో ఎంతమంది ఎగిరారండి
సో మీ నియోజకవర్గంలో అయితే ఎమ్మెల్యేకి ఎవరు గెలుస్తారు? లలిత కుమార్ గారు, శ్రీనివాసరావు గారు, ఇద్దరు ఎవరు బెటర్?
సార్? సరే యాక్చువల్ అయితే మటుకు లలిత్ కుమార్ గారు వస్తారండి. యాక్చువల్ విశాఖ మన పార్లమెంట్ ఎంపీ గారు అయితే భర్త పక్కా అండి. ఎందుకని మీరు అడగవచ్చు కదండి, ఎందుకంటే భర్త గారు చాలా వ్యక్తి మంచి. మేడం గారు ఝాన్సీ బొత్స ఝాన్సీ గారు ఇంతకుముందు చేసేవారు, కానీ వాళ్ళ ఇంట్లోనే నలుగురు అందరికీ ఎంపీలు ఎమ్మెల్సీలు ఇవి అన్నీ మనకి ఎందుకండి. నేను యాక్చువల్లీ ఎమ్మెల్సీ రఘురాజుతోనే డ్రైవర్గా చేసేవానండి. పాదయాత్రకి వెళ్ళాను నలభై మూడు రోజులు. ఆయన ఈ రోజుకి మా టీడీపీలో చేరా అంటే నేను టీడీపీ నుంచి మాట్లాడట్లేదండి. అధికారం బాగుంటుంది, ఆయన వస్తే మన ప్రజలు బాగుంటారని అని కోరుకొని బట్టి ఆయన పంపించారండి. అది.
Thank you భయ్య. మీ పేరండి?
దారబాబు.
సార్ ఏం చేస్తుంటారు సార్ మీరు?
మామూలుగా
ఓకే సార్, ఎక్కడ ఉంటారు సార్? మీది ఏ ఊరండి?
గాజువాకే.
గాజువాకే. సార్, రాష్ట్రంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇప్పటివరకు అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు చూశారు. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు, ప్రజలకు మంచి జరుగుతుందని మీరు భావిస్తున్నారు? ఇటు టీడీపీ కూటమి ఉంది, ఇటు వైసీపీ ఉంది, ఇద్దరులో ఎవరు బెటర్ అంటారు?
కూటమి బాగుంటుంది.
కూటమి బాగుంటుంది. సో ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వంలో? ఇప్పుడు ఏం చెప్తున్నారంటే పథకాలు ఇచ్చారు, ఇంతకంటే ఎవరు బాగా చేస్తారంటున్నారు. మరి రాష్ట్రానికి అసలు ఏం కావాలి, ప్రజలకు ఏం కావాలని మీరు భావిస్తారు?
కూటమి అంటే జనాలకి భవిష్యత్తు బాగోవాలండి. అది భవిష్యత్తు లేకపోతే జనాలు వేస్ట్. ఇంకా రేపొద్దున రాష్ట్రం అదొకలాగా అయిపోతుంది.
ఓకే సార్, వీళ్ళు ఏమంటున్నారంటే అభివృద్ధి సంక్షేమంలో సంక్షేమం చేస్తున్నారు, ఇంకేం కావాలంటున్నారు. సో ఈ ఐదేళ్లలో ప్రభుత్వం తరపున కానీ ప్రైవేట్ పరంగా కానీ ఉద్యోగాల కల్పన కానీ, లేదంటే ఇక్కడ పెట్టుబడులు వచ్చి ఇక్కడ ఆదాయాలు పెరగడం కానీ ఉన్నదా?
ఏం లేదండి, ఉట్టిదే అదంతా.
ఏం లేదు.
మామూలుగా ఇదంతా అడవులాగా అయిపోయింది ఇప్పుడు మొత్తం. కొన్ని రోజులు ఉంటే ఇది ఇంకా ఉన్న వాళ్ళందరూ వేరే దేశాలకు వెళ్ళిపోవాలి కొన్ని రోజులకైతే.
ఓకే. సో ఇక్కడ ఇక్కడ ఇప్పుడు పోటీ చేస్తున్న వ్యక్తి IT మినిస్టర్గా చేశారు అమర్నాథ్ గారు. పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చాము, ఇక్కడ సమ్మిట్ జరిగిందని అన్నారు. సో ఎంతవరకు అందులో వాస్తవం ఉంది? ఏం కంపెనీ?
అదంతా ఉట్టిదే అండి, ఉట్టిదే. అనకాపల్లిలో ఒకరు అభివృద్ధి చేయలేదు, ఇక్కడ ఏం అభివృద్ధి చేసేస్తారు అతను? అది
ఓకే. సో ఏంటి సార్ ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తే అభివృద్ధి జరిగినట్టని మీరు భావిస్తున్నారు ఏమన్నా?
లేదండి. సంగ ఈ ఇస్తే కదా జనాలకు బాగు చేయాలండి. ఇప్పుడు రోడ్లు లేవు, ఒక పక్కన కంపెనీలు లేవు. ఉన్న ఇక్కడ వాళ్ళు అందరూ విదేశాలు పోతున్నారు, లేకపోతే హైదరాబాద్ పోతున్నారు. ఇక్కడ వచ్చిన కంపెనీలు వేయండి, కంపెనీలు లేవు, ఏమీ లేవు. ఈ డబ్బులు ఇచ్చేస్తే సరిపోవు కదండి. అభివృద్ధి ఉండాలి మెయిన్. అభివృద్ధి లేకపోతే ఎందుకండి, వేస్ట్ కదా. జనాలకి మంచి చెడ లేకపోతే వేస్ట్ కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఎక్కడే పోతాం, ఇప్పుడు అన్నీ ఇంటి పనులు పోయాయి, అవన్నీ పెరిగిపోయాయి, అవుట్ ట్యాక్స్లు పెరిగిపోయాయి. ఏంటి ఇంకా వాటర్ పనులు ఇప్పుడు ఇంత మునుపు ఎంత ఉంది కరెంట్ బిల్లు? రెండు వందలు మూడు వందలు వచ్చేది. ఇప్పుడు ఎంత వస్తుంది? రెండు వేలు మూడు వేలు వస్తుంది. అది
ఓకే. సో ఏంటంటే ఈ చేత్తో ఇచ్చి ఆ చేత్తో లాక్కుంటున్నాడు అని అంటారు.
మరి అదే అదే అవుతుందండి, గ్యారంటీ అంతే అవుతుంది,
సో మీకైతే ఇక్కడ ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? పల్లా గారు ఉన్నారు, ఇంకో పక్క అమర్నాథ్ గారు.
పల్లా గ్యారంటీ.
పల్లా గారు. సో మీకు ఇక్కడ పార్లమెంట్ పరిధిలో అయితే కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కావచ్చు, గంగవరం పోర్టు, రైల్వే జోన్.
మరి అతను ఇన్ని రోజులు పెట్టి మినిస్టరే కదండి, ఇక్కడ ఏం చేయలేదు కదా. మరి మినిస్టరే మరి అదన్నా అభివృద్ధి చేయాలి కదా. మరి విశాఖపట్నం అభివృద్ధి చేయాలి కదా. మరి మినిస్టర్ ఇన్ని రోజులు పెట్టి మినిస్టరే ఉన్నారు కదా, అభివృద్ధి చేయాలి కదా. మరి
సో ఎంపీగా అయితే ఎవరు బెటర్ అనుకుంటున్నారు? భరత్ గారు, ఝాన్సీ గారు ఉన్నారు కదా ఇద్దరులో.
భర్త బెస్ట్ అనుకుంటున్నాను. మరి ఆవిడ ఇంకా ఇతనైతే కొద్దిగా తీసుకొస్తాడు, ఆవిడేం తీసుకొస్తుంది మరి?
ఏంటి అతను?
ఇంత మునుపు అతను బొత్స సత్యనారాయణ ఉన్నారు కదా, మరి అతను ఏమైనా తీసుకొచ్చాడో విశాఖపట్నానికి చెప్పండి? ఏమి లేదు.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
పరమేశ్వరరావు అండి.
పరమేశ్వరరావు గారు, ఏ ఊరు సార్ మీది, ఎక్కడ ఉంటారు?
ఈ ఊరు ఎస్కోట అండి.
ఓకే, ఏం చేస్తుంటారు సార్ మీరు?
కిరాణా షాపు.
కిరాణా షాప్. సార్, రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం చూశారు. మరి రాష్ట్రంలో ఇప్పుడు అయితే కొద్ది రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది? ఇటు టీడీపీయా, ఇటు వైసీపీనా?
ఏదంటే చెప్పలేమండి, ఏదంటే చెప్పలేము. టఫ్ ఐటమ్ ఉంది అక్కడ, నాకు తెలిసినంత వరకు టఫ్ ఐటమ్ ఉంది.
ఈ ఐదు సంవత్సరాల నుంచి అయితే ఎలా ఉంది మీకు?
పర్వాలేదండి, ప్రజ సేవ వరకు పర్వాలేదు. మరి సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయి కదా ప్రజలకు, సంక్షేమ పరంగా పర్వాలేదు.
ఓకే,
మరి ప్రభుత్వం మారాలని ప్రజలు అనుకుంటే మరి మనం ఏం చేయలేం కదా. అదే
అంటే సంక్షేమం ఉంది కానీ మీ దృష్టిలో అయితే అభివృద్ధి ఏం కనిపించలేదు.
అభివృద్ధి అంటే మరి సంక్షేమ పథకాలు అందుతున్నాయి, అభివృద్ధి అంటే ఇంతేటి ఉంది, సంక్షేమ పథకాలు అందుతున్నాయి.
సార్, అభివృద్ధి అంటే కంపెనీలు రావడం, పరిశ్రమలు తీసుకురావడం, పెట్టుబడులు, ఉద్యోగాలు చేయడం.
ఇలాంటి ఊర్లో నియోజకవర్గ కంపెనీలు ఏ రావుతుందా? ఇలాంటి ఊరు కంపెనీలు ఏ రావుతుందండి. సంక్షేమ పథకాల మీద ఆధారం అది.
ఓకే, అంటే ఇప్పుడు తీసుకురావాలి కదా సార్. ఇప్పుడు లక్ష పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి అన్నారు IT minister Amarnath గారు. మరి ఈ ప్రాంతం వ్యక్తే కదా, మరి ఆయన ఏమైనా పెట్టారు ఇక్కడ?
నిజమేనండి. ఈ ప్రాంతం వ్యక్తి అంటే రావాల్సినవంటే రాకపోతే మనం మనమే చేయలేం కదండి. అంటే సాధించారు, పెట్టారు, మీటింగ్ అంతా పెట్టారు, వాళ్ళు సాధించారు. మరి రాలేదు, మరి అది ఎందువల్ల రాలేదంటే
సార్, మరి మీ నియోజకవర్గంలో అయితే పరిస్థితి ఎలా ఉంది? ఇక్కడ లలిత కుమారి గారు వారు శ్రీనివాసరావు గారు.
టఫ్ అవుతుందండి. అతను మాత్రం ఫుల్ టఫ్ అవుతుంది. ఆవిడ వస్తుందో తెలియదు, ఇతను వస్తారో తెలియదు. సంక్షేమ పథకాలు పెట్టేది అతను వస్తారు. రేపు ప్రభుత్వం మారాలనుకుంటే లలిత కుమారి వస్తుంది.
ఓకే, మీకైతే ఇక్కడ నెక్ టు నెక్ ఉంది ఇద్దరికి, ఇద్దరికి టఫ్ ఫైట్ బాగా.
టఫ్ అవుతుందండి పూర్తి టఫ్.
ఓకే, సో ఎంపీగా అయితే ఏంటి పరిస్థితి సార్? అక్కడ భరత్ గారు ఉన్నారు, ఝాన్సీ గారు. ఎంపీగా అయితే ఎవరు అనుకుంటున్నారు?
ఎంపీగా అంటే మరి భరత్ అనుకుంటున్నామండి. ఎందుకంటే మరి ఇప్పుడు ఈసారి వచ్చింది లలిత బొత్స ఝాన్సీ కొత్తగా వచ్చింది కదా, ఆవిడ అటు విజయనగరం సైడ్ ఉండేది, ఈసారి మారింది కదా, కొంచెం మార్పు చూస్తారు అదనమాట. ఈసారి భరత వస్తారండి ఎంపీగా.
Thank you sir.